గ్రామకంట ఎకరా 53 సెంట్లు 30 మంది అమాయకులకు బలి చేసి ఈరోజు గ్రామకంట దొంగ లెంబలు రిజిస్ట్రేషన్ చేసి అవినీతి చేసి ఎంత దొంగ వ్యక్తి. అదే ఆర్ఎంబి స్థలం దగ్గర 48 సెంట్లు అదే ఈ వ్యక్తి అవినీతి చేసి లెంబర్లు మార్చి ఈ అవిన వ్యక్తి అమ్మిన వ్యక్తి ఆరుగురు మోసం చేశారు అక్కడ ఆమెకి వెళ్ళి. అదే బ్రాహ్మణ వీధిలో ఏడుగురు 51 సెంటు అదే విడివిడిలు చేసి దొంగ లంబర్లు వేసి అమ్మిన వ్యక్తి ఈ జనసేన నాయకుడే. ఈరోజు తప్పుగా మాట్లాడి ఇది సుమారు అగ్రహంలోనే ఒక కుమ్మలబాగి సీఏ గారి ల్యాండ్ ఇది 87 సెంట్లు ఇది జెండాలతోనే జనసేన మీ నాయకుడిని దౌర్జన్యం చేసి సీఏ గారిని మోసం చేసిన వ్యక్తి ఈ వ్యక్తి. ఈ రోజు కూడా పదవులు చూపిస్తున్నా. మీ అన్నాడే కాదు, ఇది ఏదో కుక్క పేరుతున్నాడు కానీ సైట్ ఎక్కడెక్కడ అవినీతి చేశారో మేము చూపిస్తాం. మా ఇంట్లో రండి మీడియా ప్రజలందరూ కూడా. ఆడి ఏదో కుక్క పేలింది ఈ మీ మీడియా దగ్గర అయ్యి అయిపోయింది ఇది పేలుతుంది.